ఇదిగోండి, ఈ టీ వల్ల కాస్త ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఏం పౌడర్ విన్ని అది?
రోజు పొద్దున్నే టిఫిన్కి బదులుగా అన్నంతో తినేస్తున్నాం. ఆవకాయ పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి అండ్ గోంగూర పప్పు, అండ్ అది వచ్చేసరికి రాత్రి టమాటా పులుసు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ 7:30 అవుతుంది టైము. నిద్ర లెగవటమే మీరందరూ అయితే ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ టీ తాగేసి ఇదిగో విన్నీ మాత్రం ఈ పని చేస్తుంది. బట్టలు అంట ఇమీడియట్గా ఉతికేసుకోవాలంట, అవి ఉంటే అంట పైన ఏదో పని ఉన్నట్టు బరువు ఉన్నట్టుగా తను ఫీల్ అయ్యిద్దంట. అందుకని మార్నింగ్ మార్నింగే బట్టలు ఉతుక్కోవటం అయితే మాత్రం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ పాప కూడా స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా ఉతికేసి వచ్చింది. చాకో, బట్టలు ఉతికావు కదా, చెప్పు. సగం పని లేట్ ఈ అమ్మాయి ఉండే. వాషింగ్ మిషన్ ఉంది కదా, దానికి వేసుకోవచ్చు కదా అని అంటే, కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో ఏమేస్తాము, మరిన్ని ఉన్నప్పుడు వేస్తాం కదా అని చెప్పి తన పాటికి తను ఉతుక్కుంటుంది. సో ఈరోజు ఏంటంటే ప్లెజెంట్ మార్నింగ్. యాక్చువల్గా అసలు సన్ అయితే మాత్రం అసలు కనిపించలేదు, మొత్తం మనకి క్లౌడీగా ఉంది. సో పైనుంచి ఒకసారి చూపిస్తాను. మా ఇల్లన్నీ ఇళ్లలో ఇల్లు ఉన్నట్టుండదు, చెట్ల మధ్యలో ఇల్లు ఉన్నట్టుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, నా గురించి డైలీ ఒక విషయం మీకు చెప్తాను, ఈ వ్లాగ్స్ ద్వారా నా గురించి మీకు చెప్పాలి. సో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చాను. సో మా నాన్న అయితే మాత్రం నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే చనిపోయాడు. అక్కడ నుంచి ఒక రకంగా ఉన్నామంటే నేను పని చేసుకుంటూనే చదువుకున్నాను. సో డిగ్రీ వరకు అలా చదువుకున్నాను. ఆ తర్వాత ఒక 2 సంవత్సరాలు మా మామయ్య సాయంతో నేను నంద్యాల వెళ్ళి బ్యాంక్ కోచింగ్ తీసుకున్నాను. ఆ టైంలో బ్యాంక్ కోచింగ్ బాగుంది, జాబ్ వచ్చిద్దని ఆశతోటి వెళ్ళాను, కానీ రాలేదు. సో ఆ తర్వాత ఇంకా ఒక 2-3 సంవత్సరాలు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, అంటే డబ్బు సంపాదించాలి, సంపాదిస్తేనే ఇంట్లో గడిచిద్దని నేనేం చేశానంటే, సో ఒక సేల్స్ మ్యాన్గా ఒక 3 సంవత్సరాలు వర్క్ చేశాను. ఆ తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉన్నాయి, అంటే అప్పులు అవన్నీ ఉండేసరికి చదువుకున్నాం కదా ఎందుకు యూజ్ అవ్వదని చెప్పి ఒక 6 మంత్స్ పాటు ఒక చిన్న కోర్స్ తీసుకున్నాను. సో లాక్డౌన్ టైంలో ఒక 1.5 ఇయర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశాను అనమాట. ఒక 6 మంత్స్ కోర్స్ తీసుకున్నాను, సాఫ్ట్వేర్ ఇంజినీర్ కోర్స్ తీసుకున్నాను .NET మీద. సో అట్లా ఒక 1.5 ఇయర్ జాబ్ చేశాను. ఒక రకంగా దాంతో వచ్చిన డబ్బుల వల్ల ఈరోజు ఇంత పీస్ఫుల్గా ఉన్నాను. సో అవి లేకపోయినట్టయితే అప్పులు వాళ్ళు ఇంటి చుట్టూ వచ్చేవాళ్ళు అనమాట. సో అవి కట్టలేక చాలా ఇబ్బంది పడేవాడిని. సో అలా గడుస్తుంది అనుకున్న టయాన నేను youtube channel మీద ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాను. శ్రీకాంత్ మోటోటెక్ అనే ఛానల్ నుంచి అయితే 3 సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి దాని మీద నుంచి వచ్చేటువంటి ఆ ఎర్నింగ్ తోటి రోజులు గడిచిపోతున్నాయి అన్నమాట. ఎప్పటికైనా ఒక మంచి యూట్యూబర్ అవ్వాలి, మంచి క్రియేటర్ అవ్వాలని చెప్పి నా గోల్. సో నాకు మనసుకు నచ్చింది చేయాలి కదా, అందుకనే సో ఏదైనా పని మనకు మనసుకు నచ్చిన పని సిన్సియర్గా చేస్తే ఖచ్చితంగా కూడా మనకి మంచి రోజులు వస్తాయని నేను నమ్ముతాను.
సో అందుకే కష్టపడుతున్నాను. సో నా కష్టానికి ప్రతిఫలంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అలాగే లైక్ చేయండి ఈ వీడియోని. So me friends and family members కూడా షేర్ చేస్తే ఇంకా హ్యాపీ. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మిడిల్ క్లాస్ లైఫ్ ఫేస్ చేసే వాళ్ళకి తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. చదువుకున్నాము కానీ వేరే జాబ్స్ అలా చేద్దామని చూస్తున్నాను, బట్ అయినా నా మనసు ఇక్కడికే లాగుతుంది అనమాట ఎప్పుడు. అందుకనే నేను ఇక్కడికైతే వచ్చాను. ఫ్రెండ్స్, వినికి టీ పెట్టమని చెప్పాను. టీ చాలా బాగా పెడుతుంటాను, ఎందుకంటే అదొక డిఫరెంట్ పౌడర్ ఒకటి తీసుకొచ్చింది, దానివల్ల ఏమో చాలా టేస్ట్గా ఉంటున్నాయి. సో చూద్దాం ఎంతవరకు వచ్చిందో ఏంటో. మరి మార్నింగ్ మార్నింగ్ టీ పెట్టమని చెప్తే ఖచ్చితంగా పెడుతుంది, ఎందుకంటే తనకి చాలా ఇష్టం అన్నమాట, టీ తాగాలి కంపల్సరీ తను. కానీ మనకేం లేదు, కొంతమంది టీ తాగకపోతే గిలగిలా కొట్టేసుకుంటారంట ఒకరోజు లేకపోయినా, తలకాయ నొప్పి అని ఇంకేంటి ఏంటియో చెప్తారు. బట్ మనకు అలాంటివి అయితే ఏం లేదు. ఎప్పుడన్నా ఒకసారి తాగుతాను. ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఎందుకంటే ఇదిగోండి ఈ టీ వల్ల కాస్త ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఏం పౌడర్ విన్నది?
చాక్లెట్ పౌడర్ అంటే
టీ పౌడరే, కానీ కొంచెం ఫ్లేవర్గా ఉంది, చాక్లెట్ పౌడర్ లాగా, అదే కొంచెం డిఫరెంట్గా ఉంది. కానీ తాగుతుంటే టేస్ట్ అయితే అర్థమవుతుంది.
నువ్వు ఫస్ట్ టైం తాగుతున్నట్టు చూడు, చెప్ప మాకు.
ఫస్ట్ టైం అని కాదు కానీ చాలా బాగుంటాయి ఎందుకో ఈ పౌడర్. నీ వల్ల ఏం కాదు కానీ పౌడర్ వల్ల, పౌడర్ ఉండే
పౌడర్ ఏదో వాళ్ళకి కూడా చెప్పు, తెచ్చుకుంటారు.
అదేమో నాకే తెలియదు, మనం టీ తాగే వాళ్ళం కాదు కదా.
ఏదో చాక్లెట్ పౌడర్ అని.
టీ ఎంత టేస్ట్గా ఉన్నా సరే నాలుగు కాలితే అసలు ఆ టేస్ట్ దొరకదేమో, అంటే రోజంతా తినే ఫుడ్ టేస్ట్ దొరకదని నేను టీ తాగను. దాని మీద నాకు ఒక నెగిటివ్ ఒపీనియన్ ఏర్పడింది అన్నమాట. బట్ ఎందుకో ఇలాంటి వాళ్ళకి మాత్రం టీ అంటే ఏందో ఒక అమృతంలాగా తాగుతారు, అది లేకపోతే తలకాయ నొప్పి అంటారు. సో అది ఇంకా అది దేవుడికే తెలియాలి. సో మనకైతే టీ అడిక్షన్ అయితే ఏం లేదు. ఇదిగో చాకో, చాకో ఇదిగో పాపకి కూడా టీ అలవాటు చేయొద్దని చెప్పాను, అందుకే తన కోసం ఆ పాలు అయ్యి పాలు బూస్ట్ కొంచెం వేసింది దాంట్లో. చాకోకి అలవాటు చేస్తే ఇంకేం లేదు, ఇక బస్తాలు బస్తాలు టీ పొడి తెచ్చి ఇంట్లో పెట్టాల్సి వస్తుంది. చాకో ఇదిగో ఇదిగో బాబాయిలు, పిన్నులు, తాతలు, ముత్తాతలు, ఇదిగో అన్నయ్యలు, అక్కాయిలు, మామీలు, పిన్నులు, ఇక అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి అడుగు. ఇదిగో చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్, బాయ్ చెప్పు, బాయ్.
అన్నిటికీ అదే.
హాయ్ ఫ్రెండ్స్, ఏదో చెప్పాలనిపించి చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు అలాంటిది ఏ ఉద్దేశం లేదు ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అనేది. తిక్క లేచిందంటే మామూలుగా ఉండదు ఎవరు.
ఫ్రెండ్స్, చాకోకి ఇడ్లీ తీసుకొద్దామని చెప్పి కొట్టుకు వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి షాప్కి వెళ్ళాలంటే కనీసం 500 మీటర్స్ అయినా నడవాలి. సో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అటు మా ఇల్లు. నేను ఇప్పుడు వెళ్తున్నాను అనమాట.
సో ఒకసారి చూడండి, మొత్తం గ్రీనరీనే. మాది ఒక చిన్న పల్లెటూరు. సో చాలా గ్రీనరీ ఉంటుంది. బాగా చాలా బాగున్నాయి కదా. సో చెరువు గట్టు మీద సో వ్యూ చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇక్కడ ఈ చెట్లు, ఇంకా చెరువు గట్టు అంతా ఈ చెట్లు ఉంటే ఎంత బాగుండు అనిపించింది కదా. చాకో బాగున్నాయి కదా చెట్లు. ఇగ్గో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెట్లు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. సో చక్కచక్కగా ఇడ్లీ తీసుకొని ఇంటికి వెళ్ళాలి, అమ్మాయికి టైం అయిందంట ఇడ్లీ పెట్టడానికి.
మా ఊర్లో రెండే రెండు షాపులు అయితే ఉంటాయి. ఒకటేమో కిరాణా షాపు, ఇది వచ్చేసరికి మార్నింగ్ పూట టిఫిన్ ఉంటుంది, అలాగే కొంచెం ఫ్యాన్సీ కూడా ఉంటుంది. సో ఇవే మాకు ఆధారం అన్నమాట. సో మాకు కావాల్సినటువంటి ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చే మా డైలీ నీడ్స్ అయితే మేము తెచ్చుకుంటూ ఉంటాం. సో మా చిన్న పల్లెటూరుకి రెండు చిన్న షాపులు ఎనాఫ్ అని నాకు తెలుసు. సో మీకైతే కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు.
ఫ్రెండ్స్, ఇక నాకు ఆకలి అవుతుంది, తినేసి బయటకు అయితే వెళ్ళాలి. సో నా ఛానల్ కోసం వీడియోస్ కూడా చేసుకోవాలి. సో ఈ వీడియో అప్లోడ్ చేసేసి భోజనం చేసేసి నా ఛానల్లో వీడియో చేసుకొని దాన్ని కూడా అప్లోడ్ చేసి అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ రేపటి కోసం మరొక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి మళ్ళీ నేను రికార్డ్ చేసుకోవాలి. సో ఒకసారి ఎప్పటిలాగే మన డైలీ బ్లాగ్లో భాగంగా ఈరోజు మా ఫుడ్ ఏంటో నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే పప్పు.
నాకైతే గోంగూర పప్పు చాలా ఇష్టం. పప్పులో పెడితే చాలు, పప్పులో పెడితే చాలు తినేస్తాను.
పప్పు ప్రియుడు, బ్రాహ్మణ్స్ పిల్లాడు.
ఏ ఆకైనా సరే పప్పులో పెడితే చాలు తినేస్తాను. ఇంకా ఆవకాయ, ఇది మేమే పెట్టుకున్నాం. ఇది ఇంట్లో పెట్టిందే,
కొంచెమే ఉందనుకున్నారు.
అంటే ఇంకా ఉంది లోపల కొంచెం ఈ ఆవకాయ. ఇంకా అక్కడ టమాటా పులుసు ఉంది రాత్రిది, అది రాత్రి కర్రీ అయినా బాగానే ఉంది.
నైట్ చేసి
ఇప్పుడు అవసరం, ఇప్పుడు ఇంకా దీంతో తిని కొంచెం అది కూడా వేస్ట్ చేయము, కొంచెం ఏదో ఒకటి
మీరు కూడా ఫుడ్ వేస్ట్ చేయమాకండి.
వేస్ట్ చేయకుండా అయితే తింటాము. ఇక మార్నింగ్ టైము అదిగోండి, చాలా రోజులు అయింది ఆ సినిమా, అన్నమయ్య సినిమా చూస్తా ఇంకా కూర్చొని ఫుడ్ తింటున్నాము. సో టిఫిన్ చేయొచ్చు. టిఫిన్ అంటే వీక్లీ ఇంట్లో ఒక 3 రోజులైనా ఇడ్లీయో దోశయో ఏదో ఒకటి కామన్గా అయితే ఉంటుంది.
మర్చిపోయాను.
అలా చపాతీలు మార్నింగ్ టైంలో, ఇంకా మార్నింగ్ టైంలో ఉప్మాలు అవి అయితే మేము అసలు తినము. దోశ ఇడ్లీ ఆ రెండింటిలో ఏదో ఒకటి తింటాము. ఇంకా మ్యాక్సిమం ఫుడ్ ఇలా మార్నింగ్ టైంలో ఇలా తింటాం అన్నమాట. ఆకుకూరలు ఎక్కువగా తింటాము. సో తినాలి. ఇప్పుడు తను క్యారింగ్ కాబట్టి తనకి ఇప్పుడు 8th month, తను ఖచ్చితంగా కూడా ఆకుకూర తినాలి. సో తను తినడానికి ఇష్టపడదు కొన్నిసార్లు, అయినా కానీ నేను ఫోర్స్ చేసైనా సరే ఆకుకూర అయితే తీసుకొని తింటాం అన్నమాట. సో మేము తినేస్తాం, మీరు కూడా ఫుడ్ అయితే తినేసేయండి.
బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.